గుంటూరులోని జిజిహెచ్ను Collector A Tamim Ansariya సందర్శించారు. పలు వార్డులో చికిత్స పొందుతున్న బీసీ వసతి గృహం విద్యార్థులను పరామర్శించారు. అనంతరం వారి తల్లిదండ్రులతో మాట్లాడిన కలెక్టర్ విద్యార్థుల ఆరోగ్యంపై ఆరా తీశారు. బాధితుల విద్యార్థులకు అవసరమైన మందులు అందుబాటులో ఉంచాలని డాక్టర్లను సూచించారు.
ఏం చదువుతున్నారు?
బీటెక్.
మంచి చదివించారు, చదివించింది.
అమ్మాయిని కూడా చదివించాం.
మన డిస్ట్రిక్ట్ అది ఒక గొప్పతనం మేడం. పేరెంట్స్ పస్తులు ఉండైనా పిల్లల్ని చదివిస్తారు. That is the greatness. ఈ కల్చర్ ఆశ్చర్యం మేడం. మీరు చూడండి మేడం, ఎంత పూర్ బీటెక్ చదివించారు ఇద్దరు పిల్లలు.
పని చేసుకోవాలా, తినాలమ్మా. ఇక్కడ పెట్టే భోజనమే మేము తింటాం.
అయ్యో, ఎవరిని మేము బయట నుంచి తెచ్చుకోవద్దని చెప్తున్నాం. ఇక్కడ భోజనం బాగా పెడతాం.
మాకు సపరేట్గా పిలిచి పెడుతున్నారు, విడిగా
బాగుంది సార్.
అవును.
మేము చెప్తున్నాం కదా సార్, ఒక్కొక్కటి భోజనం అమ్మా, ఒక్కొక్కటి
And high protein diet madam, high protein diet చెప్పాను మేడం.
మా ముగ్గురికి పెట్టారు.
భోజనం పెడుతున్నారు.
పేషెంట్లే కాకుండా నాకు పెట్టారు.
ఏదన్నా మీరే మాకు సహాయక.
ఓకే, మీరు ఏం ఆలోచించకండి, ఇప్పుడు రెస్ట్ తీసుకోండి. బాగా మీరు రెడీ అయినాక మీరు
ప్రశాంతంగా ఉంది అంతే మేడం, అంతే ప్రశాంతంగా ఉండండి.
మీరు ఎక్కడి నుంచి భోజనం తీసుకుంటున్నారు?
ఎందుకు ఇక్కడ భోజనం ఇస్తున్నారు కదా.
ఎవరున్నారు ఇక్కడ?
విజయ్ గారు మెత్తగా దాంట్లో మనం చెక్ చేస్తాము.
విజయ్, నైట్ విజయ్.
నైటు
మీరు వేరు మేడం.
వేరే. ఓకే, సరే.
మేడం, ఆల్మోస్ట్ చెక్ చేస్తారు కదా.
నేను కూడా చూస్తాను.